మిత్రులారా, మీరెప్పుడైనా గమనించారా? మన నాభి కేవలం శరీర భాగం మాత్రమే కాదు, జీవితానికి చావి కూడా. చెప్పేవారు, తల్లిగర్భంలో బిడ్డు పెరుగుతున్నప్పుడు అతనికి అన్ని శక్తి, పోషణ మరియు ఊర్జ నాభి నుంచే లభిస్తుంది. అంటే జీవితానికి మొదటి ద్వారం నాభి మాత్రమే. అందుకే చెప్పేవారు, మన నాభిలో దాగి ఉంది భాగ్యాన్ని మార్చే రహస్యం. శాస్త్రాల్లో కూడా దీని గురించి ప్రస్తావన ఉంది. భగవాన్ విష్ణువు నాభి నుంచి పద్మం వచ్చింది మరియు ఆ పద్మంపై బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. వారు నుంచే మొత్తం సృష్టి సృష్టించబడింది. ఆలోచించండి, ఎక్కడి నుంచి సృష్టి మొదలైందో అక్కడి ఎంత అద్భుతమైన రహస్యం దాగి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఒక అలాంటి ఉపాయం చెప్పబోతున్నాను. దీన్ని మీరు రాత్రి నిద్రకు ముందు చేస్తే మీ జీవిత దిశ మారిపోతుంది. మీరు చెయ్యాల్సిందింతే, నిద్రపోతున్నప్పుడు మీ నాభిపై మెల్లగా చెయ్యి పెట్టండి మరియు 2 అద్భుతమైన పదాలు చెప్పండి. నమ్మండి, నెమ్మదిగా మీ జీవితంలోంచి బీదరికం, దుఃఖం మరియు ఇబ్బందులు దూరమవుతాయి. మాతాలక్ష్మీ కృప మీపై కురుస్తుంది. మీ ఇంట్లో సుఖ సమృద్ధి వస్తుంది. ధన ధాన్యాల కొరత ఎప్పుడూ ఉండదు. మిత్రులారా, ఈ సాధారణ ఉపాయం మీ ఊర్జాను మేల్కొలుపుతుంది మరియు మొత్తం విశ్వం శక్తులను మీ వైపు లాగుతుంది. మీరు నాభిపై చేయి పెట్టినప్పుడు మీ అన్ని ఏకాగ్రత మరియు దృష్టి అక్కడే కేంద్రీకృతమవుతుంది మరియు అక్కడ నుంచే మీ భాగ్యం మారడం మొదలవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ 2 పదాలేమిటి? అయితే ఈ వీడియో ముగింపు వరకు ఉండండి, ఎందుకంటే మీరు ఈ రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోకపోతే దాని ప్రభావం కూడా ఉండదు. మిత్రులారా, మనిషి తన మొత్తం జీవితంలో కష్టపడతాడు. ఎవరో పొలాల్లో చెమటలు కార్చుతాడు, ఎవరో ఉద్యోగం చేస్తాడు, ఎవరో వ్యాపారంలో రాత్రింబవళ్లు ఖర్చు చేస్తాడు. ప్రతి ఒక్కరు కోరుకుంటారు తన కష్టానికి ఫలం లభించాలని. కాని నిజం చెప్పాలంటే చాలామందికి వారు అర్హులైనంత లభించదు. చాలామంది 2 పూటల భోజనానికి కూడా పోరాడతారు. ఎందుకు? ఎందుకంటే వారి జీవితంలో లక్ష్మీమాత కృప ఉండదు, విశ్వం శక్తులు వారికి సహకరించవు. మరియు ఈ కృపలేనంతవరకు మీరు ఎంత ప్రయత్నం చేసినా ఫలితం చాలా తక్కువే లభిస్తుంది. కాని మిత్రులారా, మరొక నిజం ఉంది. సరైన సమయంలో సరైన ఉపాయం చేస్తే భాగ్యం మలుపు తిరుగుతుంది, అదృష్టం మెరుగుస్తుంది. ఎవరికి ఎప్పుడూ సుఖధనాలు లభించలేదో అతని జీవితంలో కూడా సంతోషాల వర్షం మొదలవుతుంది. ఇప్పుడు నేను మీకు స్పష్టంగా చెప్తున్నాను, ఈ వీడియో తర్వాత మీ జీవితం ముందులాగా ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని సంవత్సరాలుగా బాధించిన కొరత, అది ధనం కావచ్చు, ప్రేమ కావచ్చు, పెళ్లి కావచ్చు, సంతానం కావచ్చు, లేదా జీవితంలో ఏ సుఖమైనా అది నెమ్మదిగా పూర్తవుతుంది. కాని మిత్రులారా, ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరితోనూ పంచుకోకండి. మీరు దీన్ని మరొకరికి చెప్పేస్తే దాని ప్రభావం ముగిసిపోతుంది. అందుకే దీన్ని రహస్యంగా ఉంచండి. కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఆలస్యం చెయ్యను. రండి, నేను మీకు ఆ 2 అద్భుతమైన పదాలు చెప్తాను. అవి మీ జీవితాన్ని మార్చేస్తాయి. కాని అంతకుముందు ఈ వీడియోను లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో పూర్తి విశ్వాసం మరియు భక్తితో హర్ హర్ మహాదేవ్ అని రాయండి. ఎందుకంటే మిత్రులారా, భక్తి మరియు విశ్వాసం కలిసినప్పుడే అద్భుతాలు జరుగుతాయి.
మిత్రులారా, మన హిందూ ధర్మంలో అసంఖ్యాక మంత్రాలు మరియు స్తోత్రాలు ఉన్నాయి. ఇవి కేవలం పదాలు కావు, దివ్యశక్తి మూలం. వీటిని భక్తితో చదవడం మాత్రమే మన జీవిత ఇబ్బందులు దూరమవుతాయి, మనస్సుకు శాంతి లభిస్తుంది, శరీరానికి శక్తి లభిస్తుంది మరియు జీవితంలో సుఖసమృద్ధి మార్గం తెరుచుకుంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ మనసు ఏకాగ్రమవుతుంది, రోగాలు మరియు వ్యాధులు దూరమవుతాయి, ప్రపంచంలోని ప్రతి సుఖం లభిస్తుంది. అతి పెద్ద విషయం, మాతా లక్ష్మి మీ ఇంటికి వస్తారు మరియు స్థిరంగా ఉంటారు. తరచుగా ప్రజలు రాత్రింబవళ్లు కష్టపడతారు, కానీ డబ్బు వారి వద్ద నిలబడదు. కష్టం ఉన్నప్పటికీ లక్ష్మీమాత ఇంట్లో స్థిరంగా ఉండదు. కానీ ఈ ఉపాయం చేసిన తర్వాత మీ చేతుల్లో లక్ష్మి నిలబడుతుంది, ధనం వస్తుంది మరియు స్థిరంగా మీ వద్ద ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, మీ జీవితంలో ఏదైనా పాత సమస్య సంవత్సరాలుగా కొనసాగుతుంది, ధన కొరత ఉంటే, వివాహ జీవితంలో కష్టం ఉంటే అది మీకు వరముంటుంది. ధన కొరత ఉంటే మీ జీవితంలో ధనవరద వస్తుంది, అంతగా సంభాళించడం కష్టమవుతుంది. వివాహ జీవితంలో కలహం ఉంటే లేదా పెళ్లి కాకపోతే చాలా త్వరలో మీ పెళ్లి జరుగుతుంది మరియు సంబంధాలు మధురమవుతాయి. మీరు ఎప్పుడూ అనారోగ్యంగా ఉంటే, అది తీవ్రమైన వ్యాధైనా, డయాబెటీస్, హార్ట్, కిడ్నీ లేదా లివర్ సమస్య అయినా, ఈ ఉపాయం మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయం చేస్తుంది. మిత్రులారా, ఇది ఏదో ఊహ కాదు. చాలామంది ఈ ఉపాయం చేశారు మరియు కొన్ని రోజుల్లోనే దాని సానుకూల ఫలితాలు చూశారు. వారి జీవితం మారిపోయింది. అందుకే నేను మీతో చెప్తున్నాను, దీన్ని లైట్గా తీసుకోకండి. భక్తి మరియు విశ్వాసంతో చేసినప్పుడు మాతాలక్ష్మి మరియు విశ్వంశక్తులు స్వయంగా మీ పక్షంలో పనిచేయడం మొదలుపెడతాయి. కాబట్టి మిత్రులారా, మీరు ఇప్పుడు ఈ ఉపాయం తప్పకుండా చేయండి. మరియు అంతేకాకుండా చాలామందికి అప్పులున్నాయి, రోజురోజుకి అప్పులతో అణిగిపోతున్నారు, అప్పుల నుంచి బయటపడలేకపోతున్నారు అంటే దానికి కూడా ఉపాయం ఉంది. కాబట్టి నాతో మొదటి నుంచి చివరి వరకు ఉండండి. ఒక్కొక్కటిగా అన్ని ఉపాయాలు చెప్తాను. మొదటి ఉపాయం అనారోగ్యులకు. అవును, మీరు రోజురోజుకి అనారోగ్యంగా ఉంటే, తరచుగా ఆస్పత్రికి వెళ్లాల్సి వస్తుంటే, మిత్రులారా, ఒక చిన్న ఉపాయం ఉంది. మీరు మీ నాభిపై చెయ్యి పెట్టి కేవలం 2 పదాలు చెప్పాలి. ఏమి చెయ్యాలి? జాగ్రత్తగా వినండి. మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు మీరు కేవలం ఒక లవంగం తీసుకోవాలి. అవును, ఒక లవంగం తీసుకోవాలి. ఆ లవంగాన్ని రాత్రి నిద్రపోతున్నప్పుడు మీ నాభిపై పెట్టాలి. మీ నాభిపై ఆ లవంగం పెట్టి, ఆ లవంగంపై చెయ్యి పెట్టి కేవలం 2 పదాలు చెప్పాలి. మరియు ఆ 2 పదాలేమిటంటే జాగ్రత్తగా వినండి. ఆ పదాలు ఓం హ్రీం. ఇది ఒక శక్తివంతమైన బీజమంత్రం. ఈ పదం అర్థం విశ్వం శక్తులు. అవును మిత్రులారా, విశ్వంలో ఎన్ని శక్తులున్నాయో అవన్నీ ఓం నుంచే సంబంధం ఉన్నాయి. మరియు రెండవది హేం, ఆరోగ్యం మరియు శక్తికి ఈ బీజమంత్రం. మిత్రులారా, ఇప్పుడు ఎలా చేయాలో జాగ్రత్తగా వినండి. రాత్రి నిద్రపోయారు. నిద్రపోయే ముందు ఒక లవంగాన్ని మీ నాభిపై పెట్టారు. మీ కళ్ళు మూసుకున్నారు, నాభిపై చెయ్యి పెట్టారు. మరియు మీ అత్యంత నమ్మకమైన దేవత అంటే మీ కులదేవతైనా, భగవాన్ భోల్నాథైనా, బజరంగబలి మరియు మీరు ఎవరిని అత్యధికంగా నమ్ముతారో వారి ధ్యానం చేసి మీరు ఈ మంత్రం చెప్పాలి. నమ్మండి, మీరు కేవలం కొన్ని రోజుల్లోనే అన్ని వ్యాధులు దూరమవుతాయి.
మిత్రులారా, లోతైన శ్వాస తీసుకోవాలి. 7 సార్లు లోతైన శ్వాస తీసుకోవాలి మరియు ప్రతి శ్వాస వదులుతున్నప్పుడు 3 సార్లు ఈ మంత్రం చెప్పాలి. కల్పన చెయ్యాలి. నాభి నుంచి బంగారు కాంతి వస్తుంది మరియు శరీరంలోని ప్రతి వ్యాధి కాలిపోతుంది. అలా మీరు భావించాలి, అలా మానుకోవాలి. మీ శరీరంలోని అన్ని కష్టాలు దూరమవుతున్నాయని. ఎందుకంటే మిత్రులారా, నాభి నుంచి మీకు మొత్తం శరీరం సంబంధం ఉంది. నాభి సరిగ్గా ఉంటే విశ్వం అన్ని శక్తులు సంబంధం ఉన్నాయి. నమ్మకం ఉంచండి, మీకు అంత ఉపశమనం లభిస్తుంది. మీరు కలలో కూడా ఊహించలేదు. ఆస్పత్రి చుట్టాలు మానేస్తారు. ఆరోగ్యంలో అద్భుతమైన మార్పు మీరు చూస్తారు. మిత్రులారా, కాబట్టి ఈ ఉపాయం తప్పకుండా చేయండి. మంత్రం అర్థం కాలేదంటే కామెంట్లో అడగండి. మా మాటల్లో మరియు మీ వినడంలో కొంచెం తేడా రావచ్చు, కాబట్టి కామెంట్లో అడగండి. ఇప్పుడు రెండవది, అప్పుల నుంచి ముక్తి కోసం. జాగ్రత్తగా వినండి మిత్రులారా. ఆ 2 పదాలేమిటి మరియు క్రియ ఏమి చెయ్యాలి చూడండి. మీరు కొంచెం గంగాజలం తీసుకోవాలి. కొంచెం గంగాజలం తీసుకోవాలి. రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు ఆ గంగాజలం 2 చుక్కలు మీ నాభిలో పోయాలి. అవును, మీ నాభిలో గంగాజలం 2 చుక్కలు పోయండి. చాలా మందికి గంగాజలం లేకపోతే మీరు శుభ్రమైన నీరు తీసుకోండి. పూర్తిగా శుభ్రమైన నీరు తీసుకుని దాని 2 చుక్కలు మీ నాభిలో పొయ్యవచ్చు. మీరు ఈ ఉపాయం ఏదైనా మంగళవారం లేదా బుధవారం రాత్రి చెయ్యవచ్చు. మీరు మీ కుడి చెయ్యి నాభిపై పెట్టి 11 సార్లు ఈ మంత్రం చెప్పాలి మరియు కల్పన చెయ్యాలి. మీ అన్ని అప్పులు మట్టి అయ్యి పాదాల కింద అణిగిపోతున్నాయి. మరియు 21 రోజులు నిరంతరంగా మీరు ఈ ఉపాయం చేయండి. దీనివల్ల మీకు ఆర్థిక అడ్డంకుల నుంచి ముక్తి లభిస్తుంది, ఆరోగ్యం సరిగ్గా అవుతుంది, ధన కొరత దూరమవుతుంది. మిగతా వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.